కామాక్షయ్య గారు, అదేవిధంగా పెద్దలు ఇప్పటివరకు ప్రజాశక్తి వినాయక్ గారు, అదేవిధంగా చాలా మంది పెద్దలు మేధావులు ఉన్నారు. మొట్టమొదటిసారిగా మరి కర్పూరి ఠాకూర్ గారు ఏ విధంగా రాజకీయాల్లో రావడం, రాజకీయాలలో రావడానికి మొట్ట ముందు ఓ సామాన్య కుటుంబంలో పుట్టి, మంగలి అనే కుటుంబంలో పుట్టి, అంచెలంచెలుగా ఆ రోజులలో నైన్టీన్ ఫార్టీ టూలో మహాత్మా గాంధీతో పాటు దేశానికి ఏదైతే మన దేశ స్వాతంత్ర్యం గురించి పోరాడిండు, జైలుకు వెళ్ళిండు అనేది ఇవన్నీ మేము విన్నాం. కానీ ఆ తర్వాత ఆయన sixty fifty two to fifty four వరకు ఏదైతే తేజ్పూర్ నుంచి శాసనసభ్యులుగా ఎన్నికై, ఆ తర్వాత సిక్స్టీ సెవెన్ లో ఇది ఎడ్యుకేషన్ మినిస్టర్ గా సెవెంటీ వన్ సెవెంటీ సెవెన్ రెండు సార్లు seventy seven to seventy nine రెండు సార్లు ముఖ్యమంత్రిగా కావడం, ఆయనకు ఒక మంచి ఆలోచన వచ్చింది. బడుగు బలహీన వర్గాలకు, ముఖ్యంగా సోషల్ జస్టిస్ వచ్చినటువంటి వ్యక్తికి విద్య ఉద్యోగాలలో రిజర్వేషన్ ఇరవై ఆరు పర్సెంట్ ఇచ్చినప్పుడే ఆ రోజులో మీకు అందరూ తెలుసు తమిళనాడులో ఏ విధంగా అరవై తొమ్మిది పర్సెంట్ ఇస్తున్నారో ఇక్కడ ఇక్కడ కూడా ఇవ్వాలని వాళ్ళని నేను ఒప్పుకుంటా. వినాయక్ గారు the first person, N T Rama Rao గారు కూడా ఆలోచన ఆ రోజులలో చేశారు. అదేవిధంగా ఇవాళ భారతదేశంలో ఆనాడంటే చదువు లేదు. నా ఉద్దేశంలో మహాత్మా జ్యోతిరావు పూలే ఎయిటీన్త్ సెంచరీలో ఏదైతే అగ్రకులాలలో ఉన్నటువంటి భావన, బడుగు బలహీన వర్గాలను అణగదొక్కాలని ఆలోచన ఇన్సల్ట్ చేయడం వల్లనే ఆయనకు ఒక ఆలోచన వచ్చింది, చదువుకుంటేనే భవిష్యత్తు అన్నాడు. సావిత్రి పూలేతో కూడా స్కూల్ పెట్టించాడు. కనుక ఎయిటీన్త్ సెంచరీలో ఏదైతే ఆలోచన ఉన్నదో అదే ఆలోచనతో శిష్యుడైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాయడం, బ్యారిస్టర్ కావడం, ఈ దేశ స్వాతంత్రం వచ్చినప్పుడు ఎవరు రాయగలుగుతాడు రాజ్యాంగం అంటే? మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ పటేల్, మౌలానా గారు అన్నారు. కడుపు కాలిన వాడు పేదరికంలోకి వెళ్ళి వచ్చిన వాడే నిజమైన కాన్స్టిట్యూషన్ రాస్తాడు అని చెప్పడం జరిగింది. అందుగురించి ఆయన దేశంలో మొత్తంలో అంబేద్కర్ ఆలోచనను ఒకనాడు అంటరానితనం ఉండే, బావుల దగ్గర వనియలే, గుళ్ళ దగ్గర అనియలే, ఆ ఆలోచనతోటి వారికి రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. కానీ బీసీలకు మాత్రం అలాంటి ఆలోచన ఆనాడు లేదు. తర్వాత కర్పూరి ఠాకూర్ మొదలు పెట్టాడు. అదేవిధంగా అక్కడ పెరియార్ రామస్వామి కూడా తమిళనాడులో ఆలోచన చేశారు కాబట్టి ఆడ అరవై తొమ్మిది పర్సెంట్ ఇచ్చారు. కర్పూరి ఠాకూర్ గారికి భారతరత్న ఇవ్వడం అంటే అది ఊరికి ఇవ్వలేదు. మేము కూడా బీసీలను ఏది ఉపయోగించ ఎప్పుడు ముప్పై ఆయన చనిపోయిన తర్వాత ముప్పై మూడు ఏళ్ల తర్వాత ఇచ్చారండి. కర్పూరి ఠాకూర్ పుస్తకం తీయండి, దాని ఖర్చు అంతా నేను పెట్టుకుంటాను. So we should give a lesson to the people how the family, the poor family ఇవాళ ఈ స్థాయికి వచ్చిందంటే talent is not anybody's property, God has given to everybody. అదే జరిగింది. ఏదైతే నేను పదకొండేళ్లు కొట్లాడినా I I T, I I M, All India Institute of Medical Sciences లో మన వాళ్ళకు రిజర్వేషన్ లేదని సుప్రీంకోర్టు కొట్టేసిందండి. అప్పుడు there is no other way. After ఏదైతే సుప్రీంకోర్టు తర్వాత alternative is only Parliament. I want to the request Honourable U P A Chairperson Sonia Gandhi, ma'am, God has given to everybody. Talent is not anybody's problem, but we should give opportunity. అంటే ఏం చేయాలన్నది, why don't you put a word to the Doctor Manmohan Singh, bill పెట్టమన్నది పెట్టింది, పాస్ అయిందా లేదా? ఎందుకంటే ఎక్కువ సంఖ్యలో ఉన్నాం మనం. మనం పార్లమెంట్ లో కూడా వద్దలేడు కదా, బీసీలో ఎక్కువ ఉన్నారు, more than fifty per fifty four percent ఉన్నారు. వీళ్ళు ఓట్లు వేయాలని అందరూ చేశారు. నా ఉద్దేశంలో తప్పనిసరిగా రాహుల్ ఏదైతే రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి తిరిగిన తర్వాత ఒక మంచి ఆలోచన వచ్చింది. ఎందుకంటే వేరియస్ పీపుల్ he met me, ఆయన కలిశారు, ప్రతి ఒక్కరు కూడా చెప్పుకున్నాడు బాధలు. అందుగురించే ఎక్స్రే అన్నాడు, we come to the power, will conduct caste wise census అన్నాడా లేదా? జితనా హిస్సేదారి ఉత్ని భాగీదారి అన్నాడు. నైన్త్ షెడ్యూల్ లో పెడితేనే న్యాయం జరుగుతుందండి, అప్పటి వరకు జరగదు. ఎన్ని చెప్పినా వాళ్ళ ఆలోచనలు బాగలేవు. కనుక కర్పూరి ఠాకూర్ ఏదైతే మహాత్మా జ్యోతిరావు పూలే, అంబేద్కర్ ఏదైతే కొత్త తరం పిల్లలు చదువుతున్నారో వాళ్ళకు కూడా తెలియాలి what is Karpoori. నాకే తెలియదు కర్పూరి ఠాకూర్. ఆయన ముఖ్యమంత్రి అని తెలుసు, కానీ ఇరవై ఆరు పర్సెంట్ రిజర్వేషన్ విద్యా ఉద్యోగాల్లో లేదు. ఇరవై ఎనిమిది రోజులు ఆయన నిరాహార దీక్ష చేయడం కార్మికుల గురించి. ఆయన హిస్టరీ చాలా పెద్దగా ఉంది. అదేవిధంగా ఆయన ఏది రెండు ఏది ఆల్మోస్ట్ ఆల్ ఇరవై ఆరు ఏళ్ళు జైల్లో కూడా ఉన్నాడు స్వాతంత్రం గురించి. కనుక అలాంటి వచ్చే తరం వారికి తెలియాలంటే మీరు బుక్ రాయండి, మా రాజేష్ మీతో వెంబడి ఉంటాడు, మీరు బుక్ రాయండి, దాని ఖర్చు అంతా నేను చేస్తాను. ఎందుకంటే అందులో వచ్చే తరం వారికి తెలియాలి. నాకు తెలిసి చెప్తే లాభం ఏంది? పది మందికి నేను ఆ పుస్తకాలు పెడితే ప్రతి ఒక్కరు కూడా తెలియ అప్పట్లో ఇంకా లేదు, ఆనాడంటే చదువు లేదు.
ఇది మహాత్మా గాంధీ గారు కూడా ఆనాడు యుద్ధం చేసేటప్పుడు ఏదైతే దేశ స్వాతంత్రం గురించి కాగితాల మీద రాసి పంపించేది ఊరూరికి. ఇవాళ అందరి దగ్గర కాగితాలు ఉన్నాయి, ఏం సెల్ ఫోన్లు వచ్చినాయి, అది టీవీలు వచ్చినాయి, సోషల్ మీడియా వచ్చింది. కనుక నా ఉద్దేశంలో ప్రజలలో మార్పు వస్తుంది. ఈ ఆ రోజులు పోయినాయి. ఇంతకుముందు దొర అంటే అందరూ దొర సంగతి కూడా చూసుకుంటారు. ఇవాళ ప్రజలలో మార్పు వచ్చింది. కనుక మరి కర్పూరి ఠాకూర్ హిస్టరీ కూడా రాయగలిగితే, ఆ పుస్తకం ఉంటే వచ్చే తరం వారికి కూడా అర్థమవుతుంది ఏ విధంగా అంబేద్కర్, ఏ విధంగా జ్యోతిరావు పూలే, ఏ విధంగా మహాత్మా గాంధీ, ఏ విధంగా పండిట్ జవహర్లాల్ నెహ్రూ, ఇవన్నీ కూడా తెలియాలండి. హిస్టరీ తెలిస్తేనే కదా ఆలోచనలో మార్పు వస్తుంది. లేకుంటే ఏం తెలుసు? ఇవాళ రేపు అంతా క్రికెట్ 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 మోతున్నది. అది కూడా చదువుతున్నారు పిల్లలు. ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఇవాళ సెల్ ఫోన్ ఉన్నది, అన్ని అందరినీ చూస్తున్నారు. అంత జ్ఞానం వచ్చింది కాబట్టి ప్రజలలో మార్పు వచ్చినప్పుడు కూడా ఇందిరాగాంధీ కూడా వైశ్యానికి ఇవన్నీ భూసంస్కరణ ఎందుకు అమలు చేసింది? ప్రజలలో మార్పు చూసింది, ప్రజలకి ఇచ్చింది. ఒక్కొక్క దొర దగ్గర ఐదు వందల ఎకరాలు, ఆరు వందల ఎకరాల భూమి ఉండే, ఆమెనే భూ సంస్కరణ అమలు చేసింది కాబట్టి అలా దున్నే వాడికి భూమి వచ్చింది, అసైన్ ల్యాండ్ ఇచ్చింది, బ్యాంకు నేషనలైజ్ చేసింది. కనుక అలాంటి ఆలోచన రావాలంటే చదివే ముఖ్యమంత్రి. వినాయక్ గారు, మీరు బుక్ రాయండి, ఆ ఖర్చు అంతా నేను పెట్టుకుంటే కానీ, ఎందుకంటే వచ్చే ఆయన ఏదైతే జనవరి ట్వంటీ ఫోర్త్ కు ఆయన బర్త్డే ఉంది, ఆ రోజు మనం రిలీజ్ చేద్దాం. ఆ రోజు మన బుక్ రిలీజ్ చేద్దాం. ఆ రోజు తెలవాలి దేశం అందరికీ. మీ బుక్ రాయడం మొదలు పెట్టింది, దాన్ని ఎంత ఖర్చు అయినా ఐదు లక్షలు కానీ పది లక్షలు నేను ఇచ్చేందుకు రెడీ ఉన్నా. ఎందుకంటే దీని గురించి ఫైవ్ ల్యాక్స్ లోపల అయిపోతుంది. కానీ ప్రింటింగ్ గింటింగ్ ఉంటుంది కదా, మన అందరు రాయాలంటే పాత అన్ని తెలియాలి కదా. మినిమం ఫైవ్ టు సిక్స్. నా పుస్తకం కూడా నేను మొన్న రిలీజ్ చేస్తే నాకు సిక్స్ ల్యాక్స్ రూపీస్ అయింది. అదే ఆ బుక్ ఇక్కడ వినాయక్ గారికి ఇవ్వండి.
నాకు
ఉన్నాయి,
ఇంకా పుస్తకాలు ఉన్నాయా?
మీకు కూడా తెచ్చాను. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ పుస్తకం నా గురించి కాదు, వచ్చే తరం వారిలో ఆలోచన రావాలి. Whatever my sacrifice, I'm coming from the poor family, middle class family, but I became Youth Congress president, I became a P C C president, and Rajiv Gandhi want to make him as a chief minister of Andhra Pradesh. That is my bad luck. That at that time my age is only forty-one years. నలభై ఒక్క ఏళ్ళు ఉంటే అప్పుడు సీనియర్లు అందరూ you get opportunity దొరుకుతుంది, ఆయన యంగ్ ఏజ్ ఉన్నదని చెప్పారు. ఇప్పుడు ఏమంటున్నారు? ఏజ్ ఎక్కువ అయిపోయినట్టు, అక్కడ కాకుండా ఇక్కడ కాకుండా. అందుకే నేను మొన్న అనదర్ థింగ్ ఆల్సో వినాయక్ గారు తెలియలేదు. I sacrifice for P C C president.
Because I thought I was ఉమ్మడి రాష్ట్రానికి ఉన్నా నేను అందరికి చాలా మందికి చేసిన more than fifty percent I given weaker section, గానుగోళ్లకు, యాదవ్లకు, అదే విధంగా ఏది సాకర్ వారికి కూడా జిల్లా ప్రెసిడెంట్ చేసిన. More than fifty percent district president made. ఆ రోజు అందుగురించే నాకు ఆనాడు అవకాశం రానియాలి. అరే వీడు వస్తే బీసీలకు పెడతారని. అప్పుడంతా అప్పర్ క్లాస్ రాజకీయం ఇప్పుడు నడవదండి. ఆ రోజులు పోయినాయి. అదే తెలుసుకున్నాడు ఇవాళ మా రేవంత్ రెడ్డి కూడా రాహుల్ గాంధీగా అడుగు జాడల్లో నడవాలని నిర్ణయించుకున్నాడు. కాబట్టి అది కూడా నేను ఫోర్స్ చేసిన. పది జిల్లాలు తిరిగిన నేను తిరిగి కామారెడ్డిలో సిద్ధరామయ్య సమక్షంలో బీసీ డిక్లరేషన్ చేసిన. ఆ రోజు చెప్పిన ఫార్టీ టూ పర్సెంట్ నేను sir, according to forty two percent by amount also should be there. ఏది బడ్జెట్ లో మనం పెంచాలి, జనానికి రావాలి. కుల వృత్తుల్లో ఎట్లా బతుకుతారు? వాళ్ళందరికీ పం- పెంచాలి, సప్లై పెట్టాలి. ఆ డబ్బు వేరే దిక్కు ట్రాన్స్ఫర్ కావద్దు అనేది నా ఉద్దేశం. My deepest condolence to Thakur గారికి, కర్పూర్ ఠాకూర్ గారికి నాకు ప్రగాఢ సంతాపం తెలుసు. ఇంతటితో ముగిస్తుంది. Thank you.